హలో
శిరీష, ఎక్కడున్నారు?
లంచ్ చేస్తున్నా.
ఆ రెస్టారెంట్ భగవాన్ గారిది. మీరు అక్కడున్నట్టు వాడికి తెలిసిపోయింది. ఆ గంగయ్య బ్రదర్ తల మీద ₹1 కోటి పెట్టాడు. వాళ్ళు వస్తున్నారు. బ్రదర్కి చెప్పు, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఓ my God.
Narayana, restaurant అంతా ఖాళీ అయిపోయిందే.
ఓ అమ్మలక్కలోయ్.
<laughs> నువ్వు ఆ గంగా నంబర్కి ఫోన్ చేయి.
ఎందుకు?
ఏ చేయి. ఒరే గంగా, నువ్వు నా తల మీద ₹1 కోటి ఎట్టడం, రెస్టారెంట్ క్లోజ్ చేయడం, వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీ నీ దగ్గరికి తీసుకురావడం, ఇదంతా ఎందుకులే గాని నువ్వు ఆడనే ఉండు, నేను ఆడకే వస్తా. డబ్బులు ఆడనే ఉంచు, వాళ్ళనే ఆడకే రమ్మను. టైం కలిసి వస్తుంది, మ్యాటర్ క్లోజ్ అయిపోతుంది.
ఏమైంది?
ప్రోగ్రామ్ మారింది.
నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా? అయ్యో
అమ్మో నారాయణ!
డబ్బు సంపాదించాలనుకున్నా ₹1 కోటి వస్తుంటే ఎందుకు వదులుకుంటా?
డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
డబ్బు కోసం ఏమైనా చేస్తా. నేను ఏడున్నా మీరు ఏడుంటారు. డబ్బు సంగతి నేను చూసుకుంటా.
ఆగు.
ఏయ్, ఇంతకుముందే తన్నులు తిన్నావు కదరా, చస్తావు.
ఏయ్, అండ్ వేసేసి పైకి డబ్బు తీసుకోండి. ఏంట్రా?
ఈ కోటుగాళ్ళకి నువ్వు కోటిస్తానంది.
రేయ్ ఆవేశపడబాకా.
వీళ్ళ సిటీలో బెస్ట్ అన్నావు.
రేయ్ రా, నేను చెప్పేది వినట్రా. రారా, ఆగరా, ఆగమని చెప్తుంటే ఆగరా అని చెప్తున్నా.
ఆ కోటి రూపాయలు నాదే, మీకు అభ్యంతరం లేకపోతే తీసిపోతా.
ఆగు, నువ్వు తీసుకుపోవా.
నైనా
నువ్వు ఉండరా. కింద నుంచి పై దాకా కనపడ్డాడు కనపడ్డాడుగా కొట్టుకుంటే ఇక్కడ దాకా వచ్చాడు. ఆడికి లొంగడంలో తప్పు లేదు, నువ్వు తీసుకుపోవయా. అర్జోలికి వెళ్ళకరా, కుక్క సాగు చేస్తావు రేయ్.
చూసినావా? ఈడికా నువ్వు లొంగి పొమ్మంది. చూసినావా?
రేయ్ కడపడా ముసలోని, నే పోతున్నా, నా ఆఖరి కోరిక తీర్చు.
ఏందో చెప్పు.
ఒక ఫోన్ నెంబర్ చెప్తా, నా కలిపి.
చెప్పు గంగన్న.
ఈ కడపడు నన్ను నా సామ్రాజ్యాన్ని కూల్చేశాడు, నా కొడుకుని చంపేశాడు. నేను పోతున్నా, పెద్దన్నకు చెప్పు, కడప నిడిచిపెట్టదు.
రేయ్, ఫోన్ పెద్దన్నకీరా.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
ఈడు చెప్పిన కడపండి నేనే.
నువ్వు ఎవడో కానీ లెక్క పెట్టుకో, రోజులు కాదు గంటలు లెక్క పెట్టుకో. రేపు నీకు పోస్ట్ మార్టం జరుగుతుంది. డాక్టర్లు నీ బాడీలోంచి 25 బుల్లెట్లు బయటికి తీస్తా.
ఎదిరించేదానికి దమ్ము లేనోడే బెదిరించేదానికి కొత్త కొత్త మాటలు ఎత్తుక్కుంటాడు.
నీ టైం దగ్గర పడింది.
రేయ్, నీకు టైం బాగుండి ఏడలేవు. ఉండుంటే నీకు ఇవాళ పుచ్చలేచేది, రేపు పోస్ట్ మార్టం జరిగేది. రేయ్, నాతో పెట్టుకున్న వాళ్ళందరూ మట్టిలో కలిసిపోయారు. నువ్వు పెట్టుకున్నావు, నీకు చావు మూడింది. ఇది నా వార్నింగ్ కాదు, అల్టిమేటం.
డ్రింక్స్ బ్రేక్ అయిపోయింది కదా, ఈ ఓవర్ లో వికెట్ ఎగిరిపోద్ది, స్కోరు డామన్ పడిపోద్ది. మన బెట్టింగ్ 10,000.
ఏంటా ఇది? బిర్యానీలు బొద్దింకి వచ్చింది.
అవునా? మా హోటల్లో బొద్దింకులు ఉండవే, మిడతలు ఉంటాయి, చూస్తే అయ్యే బాగుంటాయి. ఏ ఓవర్ లో వికెట్ పడిపోద్దో, ఏ ఓవర్ లో సిక్స్ కొడతారో మనం ముందే ఊహించగలం. అదే మన సిక్స్త్ సెన్స్. డబ్బు గురించి నువ్వు ఆలోచించుకు, అది ఎప్పుడు మన బ్యాక్ ప్యాకెట్ లో ఉంటది. యా, బెట్టింగ్ నేను ఆల్వేస్ రెడీ. అవును, నేను చెప్తున్నాను కదా. యా, పర్సు నీదా తమ్ముడు? ఎవర్రా మీరంతా? బాబా!
ఆ కడపోడు ఏడ్నే ఉంటాడని చెప్పారు, ఎక్కడ రావాడు?
డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది?
కడపలో ఉప ఎన్నికలు ప్రకటించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి అడిగి తెలుసుకుందాం. సాయి, చెప్పండి, ఈసారి కడప ఉప ఎన్నికల్లో అధికార పార్టీ రెబల్ అభ్యర్థి దేవేందర్ రెడ్డి నుంచి ఎలాంటి సవాల్ ఎదుర్కొంటుంది?
శ్రావణి, అవినీతి ఆరోపణలను ఎదుర్కొని పార్టీ టికెట్ ని పోగొట్టుకున్న మాజీ ఎమ్మెల్యే దేవేందర్ రెడ్డి కడపలో రెబల్ గా పోటీ చేస్తున్నాడు శ్రావణి. అయితే ఆయన ఓటర్లని ఎంతవరకు తన వైపు తిప్పుకోగలడు అనేది అనుమానమే శ్రావణి.
రైట్ సాయి, కానీ కడపలో పేదవాళ్లకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ మంచి వ్యక్తిగా పేరున్న డాక్టర్ నిర్మలాదేవి ఆయనకి మద్దతు ఇస్తున్నారని వినపడింది. అది ఎంతవరకు నిజం?
అదే నిజమైతే ఆయన గెలుపు ఖాయం శ్రావణి. ఎందుకంటే ఇక్కడ పేదవాళ్లు ఆమెని ఒక మదర్ తెరిసాలా చూస్తారు. ఒక్కసారి ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఎవరికి ఓటేయమంటే వాళ్ళకే ఓటేస్తారు ఇక్కడ ప్రజలు.
నిర్మలమ్మ, నువ్వు నాకు మద్దతు ఇస్తావు.
అన్నా అన్నా, ఆకలేస్తుందన్నా, తినేదానికి ఏదైనా పెట్టన్నా ప్లీజ్ అన్నా.
మీ అమ్మా నాన్న ఎక్కడా?
మా అమ్మ చచ్చిపోయినది, మా నాన్న జైలుకెళ్ళినాడు.
అయ్యో, సరే నాతోరా.
లక్ష్మమ్మ, ఇక నుంచి వీడు మన దగ్గరే ఉంటాడు.
అట్నే అమ్మా. దండాలమ్మా.
దండాలమ్మా.
Good morning ma'am.
Hello,
ఏం డాక్టరమ్మా?
ఎవరండి?
దేవేందర్ రెడ్డి.
చెప్పండి, ఏం కావాలి?
ఈ బై ఎలక్షన్లో నాకు నీ మద్దతు కావాలి.
ఈ రాజకీయాలు నాకెందుకు బాబు? నేనేదో వైద్యం చేసుకునే సామాన్యురాల్ని.
నీ చేతిలో స్టెథస్కోప్ తప్పిస్తే చిల్లి గవ్వలేదన్న సంగతి నాకు తెలుసు, ఆ జనానికి తెలుసు. అందుకే నిన్ను ఆకాశానికి ఎత్తేస్తా ఉండారు. అందుకే నేను మద్దతు అడుగుతాండా. నేను అడిగేదానికి కారణం కూడా నీకు తెలుసు డాక్టరమ్మా. నీకు ఇంత పేరు ప్రతిష్ట తెచ్చిపెట్టినది ఆ ఆస్పత్రి. ఆ బిల్డింగ్ నీకు దానంగా ఇచ్చినది ద్రుపదరెడ్డి, మా నాయన. ఆ అధికారంతోనే అడుగుతాండా.
నువ్వు మంచివాడివైతే ఎవరి సపోర్టు అక్కర్లేదయ్యా.
మంచిగా చెప్తే నువ్వు వినవనే నీ కూతుర్ని కిడ్నాప్ చేయించాను. గంటలో మీడియా నీ కాడికి వస్తాది. నాకు మద్దతు ఇస్తుండానని చెప్పు, లేకపోతే నీ కూతురు బాడీ నీ ఇంటికాడికి వస్తుంది. ఫీడ్ చేసుకో.
మేడం, మీరు దేవేందర్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారా?
నేను ఎవరినీ సపోర్టు చేయటం లేదు. నాకు రాజకీయాలు పడవు.
Madam, madam.